హాయ్ అండి, నిజామీ మటన్ కర్రీ చేశాను. దీనికి కావాల్సింది 1 కేజీ mutton తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసి ఒక బౌల్లో వేసుకోవాలి. అందులో ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర పొడి, అల్లం వెల్లిపాయ పేస్టు, ఒక సగం నిమ్మకాయ అండి, పెద్ద సైజు నిమ్మకాయలు సగం తీసుకున్నాను. ఇవన్నీ వేసి బాగా పట్టించుకోవాలి. ఇందులో ఒక 2 స్పూన్లు పెరుగు కూడా వేసి మసాలా బాగా పట్టించాలండి. ఉప్పు 1.5 స్పూను, కారం 2 స్పూన్లు, పసుపు హాఫ్ స్పూను, అల్లం వెల్లిపాయ పేస్ట్ 2 స్పూన్లు, జీలకర్ర పొడి హాఫ్ స్పూను, గరం మసాలా హాఫ్ స్పూను, ధనియాల పొడి 2 స్పూన్లు, పెరుగు కూడా పెద్ద స్పూన్తో 2 స్పూన్లు తీసుకొని బాగా పట్టించుకోవాలి. ఇందులో ఒక గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు పుదీనా, 4 పచ్చిమిర్చి వేసి బాగా కలుపుకోవాలండి. ఇది కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన చేసి పక్కన పెట్టేసుకోవాలి. మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అల్లం, వెల్లుల్లి, జీడిపప్పు, బాదం పప్పు, ఉల్లిపాయ, కొబ్బరి తరుగు ఇవన్నీ వేసేసి మిక్సీలో కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇది బాగా మెత్తగా పేస్ట్ చేసుకుంటే ఈ విధంగా వస్తుందండి. ఇప్పుడు మనం ఒక కుక్కర్ పెట్టుకొని స్టార్ట్ చేసుకోవాలి. ఒక కుక్కర్లో ఒక 50 గ్రాములు నెయ్యి, 50 గ్రాములు నూనె వేసుకొని హోల్ గరం మసాలా ఉంటుంది కదా, చెక్క, లవంగ, యాలుక్కాయ ఈ మూడు వేసి వేయించాలి. ఇది వేయించిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న mutton పీసెస్ ఉన్నాయి కదా, అవి వేసేసి చక్కగా వేయించుకోవాలి. ఇవి సిమ్లో పెట్టే వేయించుకోండి. పచ్చివాసన పోయేంత వరకు ఒక 5 నుంచి 10 నిమిషాలు చక్కగా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకుంటే నూనె తేలుతూ ఉంటుందండి. ఇదే టైంలో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ కూడా వేసేసి బాగా వేయించుకోవాలి. ఈ విధంగా చక్కగా వేయించేసుకోండి. జీడిపప్పు, బాదం పప్పు వేసాం కాబట్టి మాడటానికి ఛాన్స్ ఉంటుందండి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇదే స్టేజ్లో కొంచెం కొత్తిమీర కూడా చల్లుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసేసి మనం ఇది కుక్కర్ మూత పెట్టి ఉడికించాలన్నమాట. నూనె తేలిపోయింది కదా, ఇంకా దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. మీరు కుక్కర్లో కాకుండా మామూలు గిన్నెలో ఉడికించుకుంటే కనుక దగ్గర దగ్గర 45 నిమిషాలు ఉడికించాల్సి ఉంటుందండి. కుక్కర్లో అయితే 4-5 విజిల్స్ మీడియం ఫ్లేమ్ మీద ఉడికిస్తే సరిపోతుంది. ఈ విధంగా మూత పెట్టుకొని 4-5 విజిల్స్ మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోండి. ఆ పూర్తిగా ప్రెషర్ పోయిన తర్వాత మనం ఓపెన్ చేస్తే కనుక చక్కగా కూర ఇట్లా ఉడికిపోయి చక్కగా నూనెంతా పైకి తేలుంటుందన్నమాట. ఇప్పుడు నేను ముక్క కూడా చూపిస్తాను చూడండి, చక్కగా ఉడికిపోయి ఉంటుంది. దీన్ని రోటీస్లోకి తినచ్చు, రైస్లోకి తినచ్చండి. ప్లీజ్ వీడియోస్ నచ్చితే లైక్ చేస్తూ ఉండండి.